రసహృదయులైన మిత్రులందరికీ కూడా నమస్కారం. ఈరోజు కేరళ జానపద కథల్లో ఇరవై ఆరవ కథ సూర్యకాలడి కథ. ఆ కథ గురించి మనం చెప్పుకోబోతున్నాం. ఇది చాలా పెద్ద కథ. దీన్ని మూడు కథలుగా మనం చెప్పుకోవచ్చు. ఆ విధంగానే మూడు రోజులు మూడు కథలుగా చెప్పుకుందాం. ఈ సూర్యకాలడి కథలో జరిగిన యథార్థ సంఘటన ఇది. కొట్టాయానికి సమీపంలో కన్నియార్ నది అని ఒక నది ఉండేది. ఇప్పుడైతే ఆ నదిని మీనాచిలార్ నది అని అంటున్నారు. ఆ నది ఒడ్డున నట్టసెర్రి అనే ఒక గ్రామం ఉంది. ఆ గ్రామంలో సూర్యకాలడి అనే ఒక ధనిక నంబూద్రీల కుటుంబం ఉండేది. ఈ సూర్యకాలడి వంశంలో అందరూ కూడా గొప్ప గొప్ప పండితులుగా పేరు ప్రఖ్యాతులు గడిస్తారు. వాళ్ళు పూజలు, పునస్కారాలు, మంత్రాలు, తంత్ర విద్యలు అయ్యే కాకుండా మంత్రవాదంలో కూడా వాళ్ళు చాలా నిష్ణాతులు. మంత్రాలు అంటే హోలీ వర్సెస్, మనం చదువుకునే మంత్రాలు. తంత్రాలు అంటే హోలీ రిచువల్స్. ఏ పూజ ఎలా చేయాలి, ఆ పూజ చేసే విధానం చెప్పేది తంత్రం. ఆ పూజ చేస్తున్నప్పుడు దేవుణ్ణి ఆవాహనం చేస్తాం కోసం చదివేయి మంత్రాలు. సరే, మంత్రవాదం అంటే ఏంటంటే భూత వైద్యం, క్షుద్ర పూజలు, బ్లాక్ మ్యాజిక్ అంటారు కదా ఇంగ్లీష్లో, అదనమాట. ఈ సూర్యకాలడి నంబూద్రీలు ఈ తంత్రవాదంలో కూడా చాలా పేరు ప్రఖ్యాతులు గడిస్తారు వాళ్ళు. అసలు వీళ్ళని కాలడి నంబూద్రీలే అనేవారు. ఆ తర్వాత కాలంలో సూర్యకాలడి నంబూద్రీలుగా పిలువబడ్డారు. అలా పిలవడానికి వెనుక ఒక ఆసక్తికరమైన కథ ఉంది, ఒక ఇంట్రెస్టింగ్ స్టోరీ. అదేంటంటే, ఈ కాలడి నంబూద్రీలకి గణపతి కులదైవం. గణపతి పూజ చేసి గణపతిని ఆవాహనం చేస్తే ఆ గణపతి విశ్వరూపంలో ప్రత్యక్షమయ్యేవాడు. అంటే గణపతి వాళ్ళకు ప్రత్యక్షమయ్యి ఒక మానవ రూపంలో కనిపించేవాడు అనమాట. కొన్ని వందల సంవత్సరాలకు పూర్వం ఒక యువకుడైన భట్టాత్రి ఉండేవాడు. కాలడి నంబూద్రీలకి చివర భట్టాత్రి అనే నామధేయం ఉంటుంది. వాళ్ళ భట్టాత్రీలు అంటారనమాట. అతనికి ఒకసారి తిరుసూరులో జరిగే పూరం ఉత్సవాన్ని చూడాలని అనిపిస్తుంది. ఈనాటికి కూడా అసలు పూరం ఉత్సవం తిరుసూరులో జరిగేది చాలా కన్నులకి ఇంపుగా ఉండటమే కాకుండా అసలు ఆ ఉత్సవాన్ని చూడటానికి మనకున్న రెండు కళ్ళు చాలవు అని అంటూ ఉంటారు చూసిన వాళ్ళందరూ కూడా. ఇసుక వేస్తే రాలనంత మంది జనం వస్తారు ఆ త్రిశూరు పూరం ఉత్సవాలకి. ఇది ఏడు రోజుల పాటు జరిగే ఉత్సవం.
చాలా ఘనంగా నిర్వహిస్తారు ఈ పూరం ఉత్సవాన్ని. ఏనుగుల్ని గొప్పగా అలంకరిస్తారు. ఆ ఊరేగింపు చూడటానికి జనం తండోపతండాలుగా వస్తారు. విదేశీయులు కూడా కేరళకు వచ్చి చూస్తారు ఈ ఉత్సవాన్ని. ఈ ఉత్సవం మలయాళ పంచాంగంలో మేడం మాసంలో చేస్తారు. ఏనుగులు, మేళాలు, మందుగుండు సామాను కాల్చడం, వందకు పైగా ఏనుగులు ఊరేగింపులో పాల్గొంటాయి. ఈ యువకుడైన కాలడి భట్టాత్రి త్రిశూరు పూరం ఉత్సవం చూడడానికి నటశెర్రి నుండి బయలుదేరి వెళ్తాడు. అప్పుడు అతని భార్య నిండు గర్భిణీగా ఉంటుంది. అందుకని ఆమె తన భర్తని త్రిశూరు పూరం ఉత్సవానికి వెళ్ళొద్దని వేడుకుంటుంది. అయినా సరే అతను భార్య మాటల్ని పెడచెవిన పెట్టి ఆ భట్టాత్రి తన స్నేహితుడితో కలిసి త్రిశూరు పూరం ఉత్సవం చూడటానికి బయలుదేరి వెళ్తాడు. ఆ కుటుంబానికి అతను ఒక్కడే మగదిక్కు, ఇంకెవరూ కూడా లేరు. అంచేత భార్య భయపడుతూనే వెళ్ళొద్దు అంత దూరం అని చెప్తుంది. ఎందుకంటే కొట్టాయం నుంచి తిరుసూరు వెళ్ళాలంటే ఎనభై కిలోమీటర్లు దూరం ఉంటుంది అప్పుడైనా ఇప్పుడైనా. ఆ రోజుల్లో ఏ విధమైన రవాణా సౌకర్యాలు ఉండేవి కావు. రాజులు ధనవంతులు అయితే పల్లకి కట్టించుకుని సేవకుల్ని వెంట పెట్టుకుని వెళ్ళేవారు. సామాన్యులైతే ఎంత దూరమైనా నడిచే వెళ్ళేవారు. అడవి మార్గం ద్వారా కూడా ప్రయాణం చేయవలసి ఉండేది. ఈ కొట్టాయం నుంచి తిరుసూరు చేరాలంటే ఆరు నుంచి ఏడు రోజుల పాటు నిరంతరంగా నడుచుకుంటూ ప్రయాణం చేయాలి. పగలంతా నడవటం, రాత్రిపూట విశ్రాంతి తీసుకోవటం, అలా వెళ్ళవలసి వచ్చేది. అలా వెళ్తూ వెళ్తూ ఈ భట్టాత్రి అతని మిత్రుడు నాలుగు రోజులు ప్రయాణం చేస్తారు. ఐదో రోజు కూడా ప్రయాణం చేసి ఐదో రోజు సాయంత్రం సుర్ని సుర్ని అనే ఒక నది దగ్గరికి చేరుకుంటారు. అక్కడ సాయంత్రం సంధ్యావందనం చేసుకుని ఆ దగ్గరలో ఉన్న ఒక సద్బ్రాహ్మణుని యొక్క ఇంటికి వెళ్ళి వాళ్ళ ఇంట్లో భోజనం చేస్తాడు. ఆ బ్రాహ్మణుడు భోజనాలు అయిన తర్వాత ఈ భట్టాత్రిని అతని స్నేహితుడిని ఆ రాత్రికి తన ఇంట్లోనే పడుకుని ఉండిపోమని కోరతాడు. ఎందుకంటే రాత్రిపూట అడవిలో ప్రయాణం చేయటం చాలా ప్రమాదకరం కాబట్టి మీరు ఈ రాత్రికి ఇక్కడే ఉండి మర్నాడు ఉదయం బయలుదేరి మళ్ళా ప్రయాణం కొనసాగించమని చెప్తాడు. కానీ భట్టాత్రిను అతని స్నేహితుడు ఏం చెప్తారంటే, మేము ఇంకా చాలా దూరం వెళ్ళాలి, అనుకున్న సమయానికి కానీ తిరుసూరు వెళ్ళలేకపోతే ఈ పూర్వం ఉత్సవాన్ని చూడలేకపోతాము. అందుచేత ఆ సమయానికి అక్కడ చేరుకోవాలి కాబట్టి ఎందుకైనా మంచిదని ఈ రాత్రి కూడా నడవగలిగినంతసేపు నడుస్తాము. ఇంక నిద్ర వచ్చినప్పుడు ఎక్కడో చోట పడుకుని బయలుదేరి వెళ్తామని చెప్పేసి వాళ్ళు ఆ భోజనం పెట్టిన బ్రాహ్మణుడికి కృతజ్ఞతలు చెప్పి అక్కడి నుంచి బయలుదేరి తిరుసూరు వైపు వెళుతూ ఉంటారు. ఆ రాత్రి వాళ్ళ ప్రయాణంలో విశ్రాంతి తీసుకోవటానికి ఎక్కడా కూడా ఆశ్రయం దొరకదు. దారిలో వారికి ఏ గ్రామమో కూడా కనపడదు. అలా నడుస్తూ నడుస్తూ వాళ్ళు యక్షపరంబు అనే ప్రదేశానికి చేరుకుంటారు. అంటే యక్షిణులు ఉండే ప్రదేశం అన్నమాట అది. ఆ ప్రదేశానికి చేరుకుంటారు. ఆ దారి వాళ్ళ కొత్తగాను, గందరగోళంగాను, అయోమయంగాను ఉంటుంది. కొంత దూరం వెళ్ళాక దారిలో వాళ్ళకి ఇద్దరు అందమైన స్త్రీలు తారసపడతారు. ఒక స్త్రీకేమో కళ్ళు నీలిరంగులో ఉంటాయి. ఇంకో స్త్రీకేమో ఆమె యొక్క పెదాలు గులాబీ రంగులో ఉంటాయి. వాళ్ళిద్దరూ కూడా చాలా అందంగా ఉంటారు. వాళ్ళకి పొడవైన జుట్టు ఉంటుంది. అంటే పొడవైన కుర్లు ఉండి అవి గాలికి అలల్లాగా ఎగురుతూ ఉన్నాయి. వాళ్ళని చూసి వీళ్ళు ఆశ్చర్యపోతారు. ఇంత అందమైన స్త్రీలు అర్ధరాత్రి మనకి ఎట్లా తారసపడ్డారు, ఇదేదో ఆశ్చర్యంగా ఉందే అనుకుంటాడు భట్టాత్రి. అప్పుడు ఆ స్త్రీలు వీళ్ళని చూసి అడుగుతారనమాట, మీరు ఎక్కడికి వెళుతున్నారు, తిరుసూరా? తిరుసూరు అయితే చాలా దూరమే కదా అని అంటారు. ఈ రాత్రికి విశ్రాంతి తీసుకోవడానికి ఇక్కడ మీకు ఏ విధమైన బంగళాలు కానీ ఏమీ దొరకవు. కానీ ఇక్కడ కొంచెం దూరంలో మా ఇల్లు ఉంది. మీకు అభ్యంతరం లేకపోతే రాత్రికి మా ఇంటికి వచ్చి విశ్రాంతి తీసుకుని రేపు ఉదయాన్నే లేచి తిరుసూరికి మీరు ప్రయాణం కొనసాగించవచ్చని చెప్తారు. అర్ధరాత్రి అందమైన అమ్మాయిలు పిలిచారు కదా, సరే వెళ్దాం అంటాడు భట్టాత్రి. అప్పటికి భట్టాత్రి మిత్రుడైతే మనం వెళ్ళవద్దు, నాకేదో భయంగా ఉంది అని చెప్తాడు. కానీ భట్టాత్రి మాత్రం అలా కాదు, మనం వాళ్ళు మనల్ని పిలిచారు కాబట్టి ఈ రాత్రికి వెళ్ళి వాళ్ళ ఇంట్లో వాళ్ళ అతిథులుగా ఉండి రేపొద్దున్నే వెళ్దాము అని చెప్తాడు. ఆ ఇద్దరు కన్యల్లో గులాబీ రంగు అధరాలున్న చిన్నది, అంటే గులాబీ రంగు పెదాలున్న అమ్మాయి భట్టాత్రితో సరస సంభాషణలు చేస్తూ ఉంటే భట్టాత్రి ఆమె మోహంలో పడిపోయి ఆమె వెనకాలే వెళ్ళిపోతాడు. వాళ్ళ ఇల్లు ఇంద్రభవనంలాగా ఉంటుంది. భట్టాత్రి అతని స్నేహితులు ఇద్దరూ కూడా ఆ ఇద్దరు స్త్రీల వెంట వాళ్ళ ఇంటి లోపలికి వెళ్తారు. వాళ్ళని ఆ రాత్రి పడుకుంటానికి గదిలోకి తీసుకువెళ్తారు ఆ స్త్రీలు. ఆ గదుల్లో హంసతూలికా తల్పాలు ఉంటాయి.
చక్కటి పట్టి మంచాలు వేసి ఉంటాయన్నమాట. భట్టాత్రి గదిలోకి వెళ్ళి హంసతూలికా తల్పంపై పడుకుని తన అదృష్టానికి తానే పొంగిపోతాడు. ఆ గులాబీ పెదాల సుందరి పొందు కోసం పరితపించిపోతాడు. అంతలోకి ఆ గులాబీ పెదాల సుందరి గదిలోనికి వచ్చి గది లోపల ఉండే తలుపు గడియ వేస్తుంది. ఒక్కసారి అసలు రూపం చూపిస్తుంది భట్టాత్రికి. ఆమె రూపాన్ని చూసి భయపడిపోతాడు భట్టాత్రి. ఒక్కసారి స్పృహ కోల్పోతాడు. ఇక రెండో గదిలో భట్టాత్రి స్నేహితుడి దగ్గరికి ఆ నీలి కళ్ళు ఉన్న అమ్మాయి వెళ్తుంది. అతని చేతిలో దేవీ మహత్యం అనే ఒక గ్రంథం ఉంటుంది. ఆ నీలి కళ్ళు ఉన్న స్త్రీ ఆ దేవీ మహత్య గ్రంథాన్ని తీసి పక్కన పెట్టి తన పక్కకు వచ్చి కూర్చుని తనతో సరసం ఆడమని చెప్పేసి కవ్విస్తుంది ఈ భట్టాత్రి యొక్క స్నేహితుడిని. కానీ ఆ బ్రాహ్మణ యువకుడు, నేను ఎప్పుడూ కూడా ఈ గ్రంథాన్ని విడిచిపెట్టి ఉండను, నిద్రపోయినా సరే దాన్ని నా పక్కనే పెట్టుకుని పడుకుంటానని చెప్తాడు. అయినా తెల్లవార్లు అనేక విధాలుగా వయ్యారాలు వలకబోసి ఈ బ్రాహ్మణ్ణి లోబర్చుకుని తన వల్లో వేసుకోవాలని ప్రయత్నిస్తూనే ఉంటుంది ఆ నీలికళ్ళ సుందరి. కానీ వీలు కాదు ఆమెకు. ఎందుకంటే అతను తెల్లవార్లు భయంతో అమ్మవారిని జపం చేస్తూ ఉంటాడు. ఆ పుస్తకం తన ఒళ్ళో పెట్టుకుని కూర్చుంటాడు. ఇంతకీ మీకు అర్థమైపోయి ఉంటుంది ఆ స్త్రీలు ఎవరు ఏమిటి అనేది. వాళ్ళనే మలయాళ దేశంలో యక్షిణి అని అంటారు. అదే మన ఆంధ్రదేశంలో అయితే మోహిని పిశాచం అని లేదా కామినీ పిశాచం అని కూడా అంటూ ఉంటారు. మొదటి గదిలో ఉన్న భట్టాత్రిని యక్షిణి, అదే ఆ కామినీ పిశాచం ఇతన్ని చంపేసి తినేస్తుంది. రెండో గదిలో ఉన్నవాడు దేవీ మహత్య గ్రంథం తన దగ్గర ఉంచుకోవటం వల్ల మరియు తెల్లవార్లు అమ్మవారి నామ స్మరణం చేయడం వల్ల నీలికళ్ళ యక్షిణి ఇతన్ని ఏమీ చేయలేకపోతుంది. ఇంకా తెల్లగా తెల్లవారిన తర్వాత భట్టాత్రి స్నేహితుడు కళ్ళు తెరిచి చూస్తే అతడు ఒక తాడి చెట్టు పైన కూర్చుని ఉంటాడు. భయం భయంగా కిందకి దిగి చూస్తే అతనికి అక్కడ రాత్రి కనిపించిన భవనం ఆనవాలు ఏమీ కూడా కనపడదు. తన మిత్రుడైన భట్టాత్రి గురించి వెతికితే అతను కూడా ఇతనికి ఎక్కడా కనిపించడు, పిలిచినా పలకడు. వెదగ్గా వెదగ్గా కొంత దూరంలో ఉన్న ఇంకో తాటి చెట్టు కింద తిని పాడేసిన ఎముకలు, భట్టాత్రి జుట్టులోని వెంట్రుకలు ఇటువంటివి మాత్రం అక్కడ కనిపిస్తాయి.
భట్టాత్రి చనిపోయాడని నిర్ధారణ చేసుకుంటాడు అతని మిత్రుడు. ఇంకా తిరుసూరు వెళ్ళకుండా అక్కడి నుంచి వెనక్కి తిరిగి తన ఊరైన నెట్టసిరి గ్రామానికి తిరిగి వెళ్ళిపోతాడు. భట్టాత్రి చనిపోయాడని వాళ్ళ కుటుంబానికి కబురు చెప్తాడు. ఆ తర్వాత ఊళ్ళో పెద్దలకు కూడా చెప్తాడు. భట్టాత్రి యొక్క భార్య అంతర్జనం, ఆవిడ శోకానికి అంతు ఉండదు. అంతర్జనం అంటే నంబూద్రి బ్రాహ్మణుల యొక్క భార్యని అంతర్జనం అని అంటారని ఇంతకుముందు మనం చెప్పుకున్నాం. ఆమె చాలా దుఃఖిస్తుంది. కానీ తన కడుపున ఉన్న బిడ్డ గురించి దుఃఖాన్ని దిగమింగుకుంటుంది. భర్తకి కర్మకాండలన్నీ కూడా చేయిస్తుంది. ఒక శుభ సమయంలో ఆమె ఒక పండంటి మగబిడ్డను ప్రసవిస్తుంది. అతన్ని అల్లారు ముద్దుగా పెంచుతుంది. పదహారు సంవత్సరాలు వయసు వచ్చే నాటికి ఆ పిల్లవాడు వేద వేదాంగాలు, అష్టాదశ పురాణాలు నేర్చుకుంటాడు. ఒకరోజు తన కొడుక్కి తన తండ్రి చనిపోయిన విషయం, అతను ఎలా చనిపోయాడో వివరించి చెప్తుంది తన తల్లి. ఆ పిల్లవాడికి అప్పుడు కోపం, దుఃఖం రెండూ కూడా ముంచుకొస్తాయి. ఎలాగైనా తన తండ్రిని చంపిన యక్షినిపై పగ తీర్చుకోవాలనుకుంటాడు ఆ పిల్లవాడు. అతనిలో కసి పెరుగుతుంది. ప్రతీకారం తీర్చుకోవడం కోసం అతడు సూర్యుడిని ఆరాధిస్తూ గొప్పగా తపస్సు చేస్తాడు. అతని యొక్క తపస్సుకు మెచ్చి సూర్య భగవానుడు ఒకరోజు ప్రత్యక్షమవుతాడు. ఎలా ప్రత్యక్షమవుతాడంటే ఒక ముసలి బ్రాహ్మణు రూపంలో ప్రత్యక్షమవుతాడు. అయినా సరే ఈ బాల నంబూద్రి ఆ సూర్యుడిని గుర్తిస్తాడు. గుర్తించి సూర్యుడికి సాష్టాంగ నమస్కారం చేస్తాడు. అప్పుడు సూర్యుడు ఈ బాల నంబూద్రికి, అంటే ఆ భట్టాత్రికి, చిన్న భట్టాత్రికి నిజ రూపంలో దర్శనమిస్తాడు. అతనికి ఒక గ్రంథాన్ని కూడా బహూకరిస్తాడు. నువ్వు ఈ గ్రంథాన్ని చదువు. ఈ గ్రంథంలో భూత బేతాళ విద్యలు, తాంత్రిక విద్యలు, శుద్ర విద్యలు ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇంకా అనేక విద్యలకు సంబంధించిన సమాచారం దీంట్లో ఉంది. దీన్ని నువ్వు అధ్యయనం చేస్తే నువ్వు గొప్ప పండితుడు అవుతావు. ఈ అన్ని విద్యల్లోనూ కూడా నిష్ణాతుడు అయిపోతావు అని చెప్తాడు సూర్యుడు ఆ పిల్లవాడికి. ఆనాటి నుండి ఈ కాలడి నంబుద్రీలు సూర్యకాలడి నంబుద్రీలుగా పిలువబడుతూ ఉంటారన్నమాట. ఆ చిన్న భట్టాత్రి పెద్దవాడవుతాడు. కన్నియార్ నది ఒడ్డున ఒక గొప్ప నెలకట్టు నిర్మించుకుంటాడు. నెలకట్టు అంటే మండువా లోగిలని మన భాషలో చెప్పుకోవచ్చు.
ఈ సూర్యకాలడి భట్టాత్రి అనేక మందికి దెయ్యాల్ని వదిలించాడు, యక్షిణీల్ని విడిపించాడు, తన మంత్రబలంతో చాలామందిని రక్షించాడు. తర్వాత కొంతకాలానికి పెద్దవాడైన తర్వాత పెళ్లి చేసుకుని సుఖంగా కాలం గడుపుతూ ఉంటాడు. అతని వంశంలో అందరూ కూడా గొప్ప పండితులుగా వర్ధిల్లుతారు, విరాజిల్లుతారు, గొప్ప పేరు ప్రఖ్యాతులు గడిస్తారు. ఈనాటికి కూడా సూర్యకాలడి భట్టాత్రిలను కేరళ దేశంలోని ప్రజలు చాలా గౌరవంగా చూస్తూ ఉంటారు. ఇది సూర్యకాలడి నంబూద్రీల యొక్క కథ. కాలడి నంబూద్రీలు సూర్యకాలడి నంబూద్రీలుగా ఎలాగ మారారు, ప్రజలు వాళ్ళని సూర్యకాలడి నంబూద్రీలని ఎందుకన్నారో ఈ కథలో మనం తెలుసుకున్నాం. ఈ కథ ఇంతటితో సమాప్తం. రేపు ఈ కథలోని తర్వాత భాగం ఇరవై ఏడో కథగా మనం చెప్పుకుందాం. అంతవరకు మిత్రులందరికీ సెలవు. మీ ఆదిశేషు.